అది ఉండాలి. కానీ ఇప్పుడు మా మాకు ఇదేంటంటే అది తప్పని మేము అన్నాం. కానీ మా మీదకి వచ్చేప్పటికి ఏముందంటే లేనిది ఉన్నది ఉన్నట్టుగా రాసినప్పుడే ప్రాబ్లం.
ఎగ్జాక్ట్లీ, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే ఎవడు ఏం చేయలేడు దానికి.
ఎవ్వరు ఏం చేయాలి, చేతన చేత కూడా లేదు.
చేత
లేనిది ఇది ఉంది అని చెప్పడం అనేది ఒక ఒక క్యారెక్టర్ మీద ఒక దీని మీద చేసినప్పుడు కొంచెం బాధ అనేది కలుగుతుంది. నిజంగా నాకు నిజంగా బాధ కలిగింది.
అవును, మా పైగా
ఫీల్ ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీతో కూర్చున్నప్పుడే ఈ ఇన్సిడెంట్లు. మొన్న ఇప్పుడు చూస్తే ఇద్దరు నవ్వుకుంటాం కదా, నవ్వుకోవడం కాదు ఫీల్ అవుతాం,
ఫీల్ వస్తుంది. అవును, ఫీల్ అవుతారు, బాధ కలుగుతుంది కదా మీడియా.
ఏంటి ఇట్లా ఇట్లా జరుగుతుంది ఏంటి, బాధ కలుగుతుంది ఏంటి. అందుట్లో నాకు మూడు ఇన్సిడెంట్లు నాకే జరగడం,
<laughs>
ఏదేదో కొన్ని ఎవడో రాస్తూ ఉంటాడు. అంటే ఏమి పట్టించుకోము అనే అనే పద్ధతిలో కొంతమంది ఉంటున్నారు. నాకు తెలుసు అది. ఈ శ్రీకాంత్ అనే ఒకసారి వేసేద్దాంలే పర్లేదు ఏమవుతులే ఏం చేయలే అని. నాకు నిన్న నిన్న అయితే కనుక చాలా సీరియస్గా నేను మాకు తెలిసిన లాయర్స్ పెద్ద మంది ఉంటారు కదా, ఉండకుండా ఎందుకుంటారు, జడ్జెస్ అందరూ ఉంటారు.
ఎందుకుంటారు?
వాళ్ళైతే డైరెక్ట్ వేసేయమన్నారు, నువ్వు డిఫర్మేషన్ కేసు వేసి కోర్టులో వేసేసి తర్వాత తెలుసుకుందాంలే అని చెప్పారు. జడ్జిలు చెప్పారు డైరెక్ట్గా నాకు, బాగా క్లోజ్ ఫ్రెండ్స్.
అబ్బా
నీకు ఆల్రెడీ చూస్తున్నా, నువ్వు ఎంత మీరు ఎందుకు భయపడుతున్నారు, నువ్వు లేనప్పుడు నువ్వు నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా నువ్వు మీరు ఎందుకు వేయలేకపోతున్నారు, మీరు మీదే ఫాల్ట్ అంటారు వాళ్ళు. మీరు వేయకపోవడం మీది ఫాల్టు.
మరి నీ సమాధానం ఏంటి దానికి?
ఎందుకు మన అందరూ మన ఇది కొంతమంది తప్పు చేసుకుంటారు వాళ్ళే తెలుసుకుంటారు అనే పద్ధతిలో తప్పితే.
అవును, అంటే ఒకసారి అయితే పోనీ.
ఇప్పుడు ఒకసారి అయితే నిన్న నిన్న అనుకున్నా అనుకున్న తర్వాత ఎవరైతే రాశారో వాళ్ళు క్షమాపణ చెప్పడం జరిగింది.
<clears throat> అవునా,
వాళ్ళు చేశారు, వాళ్ళు కొంచెం చేశారు అనుకుంటారు, వాళ్ళు మళ్ళీ మార్చి చెప్పేపాటికి సరే ఓకే అని వదిలేసాం. ఎందుకంటే వాళ్ళ లైఫ్ మొత్తం అంతా ఇదైపోయి మళ్ళీ పెట్టి కేసులు గీసులు ఈ తల తలకాయ నొప్పులు.
క్షమించేసి.
మనకేమో అల ఒకరిని నాశనం చేయాలని అలవాటు లేదు మనకి.
అవును,
వాళ్ళని తిప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేస్తే డెఫినెట్గా దొరుకుతారు వాళ్ళు. మరి అంతే కదా ఫేక్ న్యూస్ అప్పుడు మనం లేనప్పుడు మనం ధైర్యం ఏదైనా ఎంతైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్. అవును,
సరే ఈసారి చూద్దాంలే ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయి మూడు ఛాన్సులు అయిపోయినాయి, ముచ్చటగా మూడు అయినాయి.
నాలుగో ఛాన్స్,
సరే నెక్స్ట్ ఇంకేమన్నా అటువంటి ఏమన్నా ఉంటే అప్పుడు చూసుకుందాంలే వద్దులే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వేసేస్తా ఉన్నారు, వద్దులే అని చెప్పి సైలెంట్ అయిపోయి.
నాలుగో ఛాన్స్. అది అసలు నీలాగున్న వ్యక్తి ఎవరో కనుక్కున్నారా?
ఏ మనకి ఎందుకు ఎవడ ఎవడు ఉంటాడు, మనకి ఏం తెలుస్తుంది అన్నీ, మనకి ఎందుకు వచ్చిన గొడవ అన్నీ, ఎవడో ఆయన కనుక్కుని ఏం చేస్తాను నేను.
అదేలే, అంటే నీ ఫ్రెండ్స్ ఏం చేయడానికి లే.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే లాంగ్లో చాలామంది చాలా రకాలుగా ఉంటారు వాళ్ళు. బయట ఇప్పుడు హెయిర్ స్టైల్ నాలాగా దూకున్నాడు చాలామంది ఉంటారు, వాడు ఇక్కడ మాస్క్ వేసుకుంటే లాగాలాగా ఉంటాడు వాడు, అంతే కదా.
ఎస్,
ఇప్పుడు మనం ఎంతమంది డూపులను చూడట్లేదు, ఇప్పుడు మన ఆర్టిస్టులు డూపులు ఎంతమంది ఉన్నారు, డైరెక్ట్ ఓ ఇలాగ ఉన్నాడు ఏంట్రా అనుకుంటాం మనం.
అవును, బోలెడు మంది. అవును,
అలా ఎంతమంది ఉండొచ్చు కొంచెం, అంత నాలా కరెక్ట్ నాలాగే హండ్రెడ్ పర్సెంట్ ఉండరు.
ఎవరు ఉంటారు కానీ
కానీ ఏంటంటే ముఖం చూపించకుండా అనేవాడికి హెయిర్ స్టైల్ అనేది అనేవాడికి అలాగా అలాగ అనిపించింది అంతే తప్పితే.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నువ్వు రోషన్ని నీ సన్గా కాకుండా ఒక యూత్, ప్రజెంట్ డే యూత్గా నువ్వు చెప్పాలంటే రోషన్ గురించి ఏం చెప్తావు శ్రీకాంత్?
అది ఒక ఫాదర్గా
ఫాదర్గా కాదు, ఒక అబ్జర్వ్ చేసిన ఇండస్ట్రీలోకి రాబోతున్నాడు.
నేను అనేది అది మీకు నేను అనేది ఇండస్ట్రీలో బయట వాళ్ళని, ఇంకా వాడు ఇప్పుడు ఇండస్ట్రీలోకి ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాడు కాబట్టి.
అవును, ఒక సినిమా యాక్ట్ చేశాడు,
ఒక్క సినిమా యాక్ట్ చేశాడు. అది ఒక ఫాదర్గా నేను ఆయన చూస్తే హండ్రెడ్ పర్సెంట్ గర్వపడతాను. ఎందుకంటే ఈ వే హీస్ పెరిగిన విధానం కానీ, ఆడు ఆలోచన విధానం కానీ, ఆడు సైకాలజీ చదువుకున్నాడు వాడు, ఇది కానీ
సైకాలజీ చదివాడా?
సైకాలజీ చేసాడు వాడు కొంత. వాడు ఇండస్ట్రీలో వాడు అబ్జర్వేషన్ కానీ, ఎలా ఉండాలి, ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా అనుమని ఉండాలి, ఎలా ఆ టైప్ ఆఫ్ అంతా వాడు బాగా అబ్జర్వ్ చేస్తాడు. ఇంకా ఫ్యూచర్ అనేది ఇంకా స్టార్ట్ అయితే తప్పితే అది మనం ఏంటి అనేది తెలియదు.
అది మనం ఫ్యూచర్ ఎవరు చెప్పలేరు.
ఎందుకంటే ప్రస్తుతానికైతే very very well decent boy.
boy. Okay, the plus పాయింట్గా నువ్వు ఆర్టిస్ట్గా నువ్వు మాట్లాడాలనుకో, పిక్చర్ చేశాడు కదా,
ఇంకా ఇంకా ఆర్టిస్ట్గా ఇంకా ఇంకా ఎక్స్ నేను ఒకటి చెప్పిన ఆర్టిస్ట్గా అనేది ఎక్స్పీరియన్స్తో ఇంకా ఎక్కువ బాగా మెరుగుపడతారు.
మెరుగుపడతారు. అవును,
అంటే ఇప్పుడు మన ఒక సినిమానే కదా రిలీజ్ అది, it's good, బాగా చేశాడు, మంచి మంచి పేరు వచ్చింది వాడికి, మంచి మంచి పెద్ద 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 స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది.
ఒక్కటే. అవును, స్క్రీన్ ప్రెజెన్స్ అవి బాగున్నాయి, హ్యాండ్సమ్గా ఉన్నాడు.
అని ఏంటంటే వాళ్ళ పర్ఫార్మెన్స్లు ఎంత బాగా నెక్స్ట్ వాళ్ళు డెడికేషన్ చేసుకుని దాని మీద ఎంత ఫోకస్ పెట్టుకుని దాని మీద చేసుకుంటే అంత డెవలప్ అవుతూ ఉంటారు అంతే.
అది నీలాగా ఎంత కష్టపడతారు. అంటే నేను శ్రీకాంత్ కొడుకుని అన్న ఫీలింగ్లు గట్టి ఏం లేవా రోషన్కి?
అచ్చిచి అవన్నీ ఆడికి చెప్పుకోవాలంటే చెప్పుకోరు.
అలాంటి ఏం లేవు, జస్ట్ సింపుల్.
ఇప్పుడు మా పాప ఉంది, కెనడా వెళ్ళింది, కెనడాలో చదువుతుంది. చాలా రోజుల వరకు శ్రీకాంత్ వాళ్ళ అమ్మాయి, హీరో వాళ్ళ అమ్మాయి అని తెలియదు వాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నా కూడా చెప్పుకోవాలి తను చెప్పుకోరు.
ఓ చాలా గ్రేట్ తెలుసా, ఎందుకంటే గబుక్కుని
వాడు ఈడు అంతే, మా పలానా ఇదని వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయిని చెప్పడు. ఈ ఈడంతటికి ఈడు వెళ్ళి ఎవరినో పట్టుకుని ఏదో పట్టుకుని వెళ్తాడు తప్పితే రికమెండేషన్లతో శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయిని వెళ్ళడం అలా అందరూ అలాగే ఉన్నారు అంతే.
డౌన్ టు ఎర్త్ అయితే నిజంగా ఇద్దరికిద్దరు.
అసలు ఉపయోగించుకుని మాత్రం నేను ఇది నేను అది అనేది అట్లా ఉండదు.
అదేలే. అంటే ఇప్పుడు నార్మల్గా నీ పిల్లలు ఇద్దరి మీద నీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందా, ఊహ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందా?
అది ఒకటే తన ఇన్ఫ్లుయెన్సే తను ఎక్కువ.
అవునా?
కొన్ని కొన్ని మనం ఉండొచ్చేమో చిన్న చిన్నవి కానీ బట్ ఎక్కువ తనే మొత్తం. ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా తన స్కూల్ ఫంక్షన్, నేను ఇంతవరకు స్కూల్ ఫంక్షన్కి వెళ్ళలేదు, ఒకే ఒకసారి వెళ్ళాను ఒకటి అంతే తప్పితే తనే ఎక్కువ చూసుకుంటుంది అన్నీ.
ఏం లేదు. ఎందుకు నార్మల్గా నువ్వు అవాయిడ్ చేయడానికి కారణం అంటే అనవసరమైన పిజ్జ.
అవాయిడ్ చేయడానికి కాదు, నాకు మొహమాటం వెళ్ళి మాట్లాడటం ప్రాబ్లం, మా స్కూల్కి వాళ్ళతో వీళ్ళతో ఎందుకులే అని నేను నేను వెళ్ళను. ఎక్కువ తనే వెళ్తుంది. నేను షూటింగ్ బిజీలో ఉంటాం కదా, అటు ఇటు ఏదో పనులు ఉంటా ఉంటాయి.
ఓకే ఓకే
ఆ టైంకి నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళాలి, ఇక్కడ అవుట్డోర్లో ఉన్నాను, ఇంక తను వెళ్తాం. అలా వాళ్ళు అంటారంట స్కూల్కి ఒక్కరోజు తీసుకురామని ప్రిన్సిపల్ వాళ్ళు, శ్రీకాంత్ గారిని ఒకరోజు స్కూల్కి రా తీసుకురామ్మా బాబు అంటారంట. చెప్తానండి ఆయన కరెక్ట్ ఆ టైంలో ఉండరు, ఏం చేస్తామంటే అలా
అలవాటు పడిపోయింది అయితే ఊహ.
తనే మొత్తం అంత పిల్లల్ని మాత్రం ఇంకా నేను నేను టెన్షన్ పడిన, ఇంకా అంత తనే చూసుకుంటా.
ఓకే, అంటే she a perfect housewife అంతే కదా, పర్ఫెక్ట్ మదర్.
Yeah yeah పర్ఫెక్ట్. అంతే ఇంటి ఇంటి వ్యవహారం కూడా అసలు ఏమేమి కావాలి, ఎక్కడ ఏంటి ఇవని అవని అంత తనే.
అంతేనా?
మనకు
ఎక్కడ మీ ఇద్దరి మధ్యన ఇస్మంత్ అయినా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావడం కానీ?
డిఫరెన్స్ ఒపీనియన్ ఉంటుంది కానీ ఒక ఎవరికన్నా ఏ లైఫ్లో కూడా ఉంటాయిగా, అది ఏ ఎన్ని ఎందుకు చేస్తావు ఏ వద్దు ఇటువంటివన్నీ డెఫినెట్గా ఉంటాయి.
ఓకే,
అమ్మా లేకపోతే పెళ్ళి అయిన రోజు ఎలా ఉంటామో ఇన్ని సంవత్సరాల తర్వాత అంతే అంతే ప్రేమ హాయ్ బాయ్ అనుకుని వెళ్తారేంటి ఎవడన్నా? అలా ఉండదు. లైఫ్ లైఫ్ అది చిన్న చిన్న చక్కటి ఇది ఇది చేయడాలు
అంటే అది కూడా నీ వల్ల వస్తాయా తన వల్ల వస్తాయా అన్నది అక్కడ మెయిన్ పాయింట్. అంటే నీ అస నీ అసహనం ఎక్కువ.
నా వల్లే ఉంటాయి ఎక్కువ. మనమే ఇప్పుడు ఎక్కడ ఇంత లేట్ ఇప్పుడు గమ్ముకుని కూర్చుంటాము, ఈవినింగ్ ఏమైనా ఫ్రెండ్స్తో ఎక్కడికన్నా వెళ్తాము, ఎక్కడ కూర్చుంటాము, ఏంటి లేట్ అయింది అంటారు. ఏ లేదు పార్టీలే కదా మా ఏదో కూర్చున్నాం అది ఇది అంటాం అనేవాడికి కొంచెం ఇది ఉంటుంది, వాయిస్ రైజ్ అవుతాం అది అనుకుంటాం.
రైజ్ అవుతుంది, వాయిస్ రైజ్ అవుతుంది.
అవన్నీ చిన్న చిన్నవి అయ్యి మామూలుగా ఆ మాత్రం ఉండాలి, లేకపోతే మ మగాళ్ళు చాలా చాలా.
అదేలే, మరి చప్పగా ఉంటుంది, రెచ్చిపోతుంది.
మాకు క్రికెట్ ఉందంటే మాకు అసలు ఏమీ తెలియదు.
ఎగ్జాక్ట్లీ,
క్రికెట్ కూర్చున్నామంటే అది అయిన తర్వాత వేరే ఏదైనా అది చూస్తూ ఉంటాం, ఈ టైపులో ఉంటుంది వ్యవహారం,
అదేలే, మొత్తం అసలు ఈ ప్రపంచంతో సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు. క్రికెట్ వెళ్ళి ఇది ఇప్పుడైతే ఇంకా బెటరు. క్రికెట్ క్రికెట్ ఆడుతా బయటికి వెళ్ళేవాళ్ళం ఈవినింగ్, అక్కడికి వెళ్ళి పన్నెండు ఒంటి గంట అట్లా అట్లా చేసేవాళ్ళం అంతే కదా.
అవును, కానీ నిజంగా ఊహను మె
క్రికెట్ అంటే మనం ఇరవై ఓవర్లు ఇరవై ఓవర్లు ఆడాలంటే నైట్లో వెళ్ళి తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తే
అవును, ఎంత టైం పడుతుంది
టైం పడుతుంది, కూర్చుండి బతా కానీ అయ్యని ఇయ్యని ఈ టైపు అంతే అవుద్ది.
ఇంటికి వచ్చేసరికి? అర్ధరాత్రే టూ.
అంటే మనకు షూటింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ షూటింగ్ అంతే, డైలీ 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 ఉండవు కదా
కోర్స్ కోర్స్ ఇది ఎప్పుడో వన్స్ ఇన్ వైల్ కదా క్రికెట్ మ్యాచ్కి వెళ్ళామని. అవును, బట్ ఆ విషయంలో ఊహని హండ్రెడ్ పర్సెంట్ మెచ్చుకోవాలి నువ్వు.
అది భయం.